ఓం నమ శివాయ. త్రిపురాంతక మహాక్షేత్రంలో ఉన్నటువంటి శ్రీమద్ బాలా త్రిపురసుందరదేవి ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి కదంబ వృక్షము యొక్క పూలు ఈ విధంగా ఉంటాయి. శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. జడలాగా అమ్మవారి జడలాగా వస్తవి. ఆ జడలాగా వచ్చిన పూలు ఈ విధంగా ప్రతిరోజు ఉదయం ఐదున్నర ఆ ఏడున్నర లోపు కింద రాలుతూ ఉంటాయి అన్నమాట. ఓం నమ శివాయ. ఒరిజినల్ కదంబ వృక్షం. లలితా సహస్రనామంలో ఆదిశంకరాచార్యుల వారు రాసినటువంటి కదంబ వనవాసిని అని చెప్పడం జరిగింది అమ్మవారిని. వారు చెప్పిన విధంగా ఒరిజినల్ కదంబం.